బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. నిన్న రాజకీయ పార్టీలన్నీ ధర్నాలకు దిగాయి. ఈ క్రమంలో నిన్న జరిగిన ఘర్షణలపై పోలీసులు చర్యలకు దిగారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. నిన్న హైదరాబాద్లో జరిగిన దాడులపై పోలీసులు చర్యలు చేపట్టారు. 8 మంది యువకులను అరెస్ట్ చేశారు కాచిగూడ పోలీసులు. బజాజ్ ఎలక్ట్రానిక్స్ మేనేజర్ సయ్యద్ అమీనుద్దీన్ ఫిర్యాదు మేరకు యువకులను అరెస్ట్ చేశారు పోలీసులు. బీసీ నాయకులు బుజ్జ కృష్ణ, నిఖిల్, రామకోటి, రాజ్ కుమార్, మోడీ, సాయిబాబా, రవితేజ, రామ్మూర్తిలపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. 8 మంది యువకులకు గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం జడ్జి ముందు హాజరుపరిచారు. అయితే ఈ యువకుల అరెస్టుపై బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. దొంగలు, నక్సలైట్లను అరెస్ట్ చేసిన విధంగా అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు బీసీ సంఘం నేత బీజేపీ ఎంపీ R. Krishnaiah. BC రిజర్వేషన్లు రాకుండా కాంగ్రెస్ ప్రయత్నిస్తోందంటూ ఆయన మండిపడ్డారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రులు అరెస్టు చేయడం సరికాదంటున్నారు కృష్ణయ్య.
నిన్న జరిగిన బంద్ సందర్భంగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరిగాయి ఒకటి. దాన్ని ఆసరాగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము బీసీ ఉద్యమాన్ని అణచివేయాలనే కుట్రతోటి 8 మంది మీద అరే అర్ధరాత్రి ఏముండే, అర్ధరాత్రి దొంగల వాళ్ళు ఏదైనా దొంగ పెద్ద ఎత్తున దోపిడీ చేసే దొంగల ఎందుకు అర్ధరాత్రి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తెచ్చి కేసులు పెట్టవలసిన అవసరం ఏముంది? ఉద్యమాల సందర్భంగా పెద్ద బంధు అఖిల పక్షాలు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. కానీ పోలీసులు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఎంత చెప్పినా ఏముంది ఇంత రాత్రి ఎందుకు తెచ్చిర్రు అర్ధరాత్రి? వీళ్ళంతా ప్రముఖ నాయకులు. గుజ్జకృష్ణ ఆయన జాక్ కోఆర్డినేటర్ స్టేట్కు, రామ్కోటి బీసీ సంఘం స్టేట్ ప్రెసిడెంటు, మోడీ కన్వీనర్ బీసీ విద్యార్థి సంఘం, అదేవిధంగా చాలామంది నాయకులందరినీ రాత్రికి రాత్రి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించి దొంగలను కూడా బంధించి చేతకాదు పోలీస్ ఆఫీసర్లు ఉన్నత స్థాయిలు ప్లస్ ముఖ్యమంత్రి జోక్యంతో అని చెప్తున్నారు. దీన్ని తెలుసుకుంటాం ఇంకా డీటెయిల్గా. ముఖ్యమంత్రి గారు బీసీల మీద ఇంత చిన్న పాయింట్ కేసు పెడితే తప్పనిసరి బీసీ వ్యతిరేక వైఖరి స్పష్టమవుతుంది.